ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాల సమయమున మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఈ విధముగా వాక్యమును మీతో కలిసి పంచుకొనుటలో మీరును అనేకులకు ఈ వాక్యము అందించబడులాగున ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయవలసిందిగా వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని దినదినము ఏదో ఒక వాక్య భాగం ద్వారా ధైర్యపరచబడుటకు, ప్రోత్సహించబడుటకు, బలపరచబడుటకు సహాయకరంగా ఉండగలరని నేను ఆశిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనము. భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలో మానవుడు గమనించవలసిన, తెలుసుకోవలసిన ఒక సత్యమును దేవుడు యోబు ద్వారా బయలుపరుస్తున్నట్లుగా మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఈ సర్వ సృష్టిలో దేవుని యొక్క ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది అనగా, ఆయన బయలుపరుచుచున్నటువంటి లేదా మాట్లాడుచున్నటువంటి యొక్క మాటలోని ఆంతర్యాన్ని గమనిస్తూ బ్రతకడం, జీవించడం ఎంతో ప్రాముఖ్యమైనది. రెండు విషయాలు ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉన్నది. మొదటిది, భూమి మీద నరులు బ్రతకడము అనేది అంత సులువైనటువంటి జీవితము కాదు. రెండవది, నరుల దినము అనేటిది ఒక కూలివాని దినములతో పోల్చబడుచు ఉన్నవి. ఎందుకనగా ఈరోజు మానవ జీవితాలను, మానవ బ్రతుకులను మనము గుర్తించినప్పుడు లేదా ఆలోచన చేసినప్పుడు మానవుడు ఒక మనిషిగా బ్రతకడము అంత సులువైనటువంటి విషయం కాదండి. ఎందుకంటే తల్లి గర్భమున రూపింపబడినటువంటి సందర్భము నాటి నుంచి అతడు ఎన్నో పోరాటములను, ఎన్నో కష్టములను, ఎన్నో సమస్యలను ఎదుర్కొనుచు ఈ భూమి మీద ఒక మనిషిగా జన్మిస్తూ ఉంటున్నాడు. ఆ జన్మించిన నాట నుండి ఒక సుడిగుండము లాంటి వలయంలో చిక్కుకున్నటువంటి వ్యక్తిగా, మనకు మానవుడు కనబడుతూ ఉంటున్నాడు. ఎందుకనగా చాలా మట్టుకు మనం మన జీవితాలను, మన యొక్క ఎదుగుదలను, పరిధులను నిర్మించుకొని మనం జీవించాలని ఇష్టపడుతూ ఉంటున్నాం. ఆ పరిధి అనేది మానవ జీవితానికి అంత శ్రేష్టమైనది కాదు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎందుకనగా నేను ఈ విధంగానే బ్రతకాలనుకున్నాను, ఈ విధంగానే జీవించాలి అనుకున్నాను అనేటటువంటి విధానము అనేది అది పెను ప్రమాదంలోనికి తీసుకొని వెళ్ళుచూ ఉంటున్నది. సమస్యలను ఎదుర్కోలేనటువంటి, సమస్యలను తట్టుకోలేనటువంటి ఆటుపోట్లలో ఇదిగో నేను ఎదుర్కొనగలనటువంటి ధైర్యమును ఇవ్వలేనటువంటి బలహీనతల్లోనికి మానవుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అందుకే దేనినైనా ఎదుర్కొనగలిగినటువంటి, దేనినైనా ఆస్వాదించగలిగినటువంటి ధైర్యముతో మనిషి ఈ లోకంలో బ్రతకాలి అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా ఈ లోకంలో మానవుడు బ్రతకాలి అంటే ఒక యుద్ధ జీవితం లాంటి జీవితము జీవించాల. అది రాజకీయ ఒత్తిడులు ఉంటున్నాయి, కుటుంబ ఒత్తిడిలు ఉంటున్నాయి, ఆర్థిక సమస్యలు ఉంటున్నాయి, ఉద్యోగ సంబంధమైన సెక్యూరిటీ పరమైనటువంటి లేదా ఒక మనిషిగా బ్రతకాలి అనే ఆ ఆలోచన విధానములో విశ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, ఒత్తిడులు ఎన్నో మానవునికి ఎదురవుతూ ఉంటున్నాయి. అది కుటుంబములోను, సమాజములోను, మంచి చెడులు అనేటటువంటి ఆలోచనలోను, నీతి న్యాయములు అనేటటువంటి పరిస్థితులలోనూ అతడు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సంఘటన పెద్ద సవాళ్లతో కూడినటువంటిది. అంతేకాకుండా మనం గమనించినప్పుడు ఒక వ్యక్తి ఉద్యోగం పొందుకున్నాడు అనుకోండి, లేదా ఉద్యోగం సంపాదించాలి అని అనుకున్నాడు అనుకోండి, దానిని పొందుకోవడము ఒక సవాలైతే దానిని కొనసాగించడం లేదా ముగించడం కూడా అంతే సవాలుతో కూడుకున్నది. కాబట్టి దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఇది ఒక యుద్ధ భూమి అని, ఈ ఉద్యోగము అనేది ఒక యుద్ధము లాంటిది అనేది, మనిషిగా ఈ కుటుంబంలో నేను బ్రతుకుతున్నాను, ఆర్థికంగాను, మానసికంగాను, రాజకీయ పరంగాను, విశ్వాస సంబంధంగాను ఏదైనా ఎదుర్కొనగలిగినటువంటి ఆ పరిపక్వత కలిగినటువంటి వ్యక్తిని నేను అనేటటువంటి ఆలోచనతో నేడు మానవుడు బ్రతకడము మంచిది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా యోబు తాను అనుభవిస్తున్నటువంటి శ్రమల్లోను, కష్టములలోను, శోధనలోను అతడు మాట్లాడుచున్నటువంటి విధానం ఏంటంటే, ఈ భూమి మీద నరుల కాలము అనేది యుద్ధ కాలము కాదా అని మాట్లాడుతూ ఉంటున్నాడు.
తాను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితిని బట్టి ఆయన ఈ ఒక్కరోజు ఎదుర్కోవట్లేదండి. ఆయన కొన్ని నెలల తరబడి ఆయన భార్యకు దూరమైనాడు, తన శరీరానికి కృషించిపోయినాడు, తన కుటుంబానికి దూరమైనాడు, తాను కలిగి ఉన్నటువంటి ఆస్తులను సమస్తమును కోల్పోయినాడు. అయినప్పటికీ తన యథార్థ జీవితంలో ఆయన ఎంత అవగాహనకు వచ్చినాడు అంటే, మనిషి జీవితము అనేది ఇది పోరాటములతో కూడినటువంటిది, ఇది ఎదుర్కొనుచు బ్రతకాల్సినదే, విజయం వైపు నడవాల్సినదే, యుద్ధము వీటితో చేయాల్సినదే అనేటటువంటి అవగాహనతో బ్రతుకుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా రెండో విషయం జ్ఞాపకం చేస్తూ ఆయన ఏమంటున్నాడు అంటే, వారి దినములు కూలివాని దినములతో. ఒక కూలికి కుదిర్చబడినటువంటి వ్యక్తి జీవితాన్ని చూడండి. ఆయన పెట్టినటువంటి పని, ఆయన చూపించినటువంటి పని సంపూర్ణము చేసేంత వరకు అతనికి కూలి, ఆ సమయమును గడిపేంత వరకు అతనికి కూలి రాదు అండి. అది ఖచ్చితంగా అనుభవించాల్సిందే, ఖచ్చితంగా ఆ పనిని నిర్వర్తించాల్సిందే. నిజమే, ఈ యుద్ధమును గురించి ఆలోచించినప్పుడు మనం సహజంగా చూస్తాం కదండి. ఈరోజు యుద్ధంలో పాలు పొందుతున్నటువంటి బార్డర్లో ఉన్నటువంటి వ్యక్తులను మనం చూసినప్పుడు అక్కడ సుఖం కొరకు వెళ్తున్నారా వాళ్ళు, సంతోషం కొరకు వెళ్తున్నారా, ఆనందము దొరుకుతుందని వారు వెళ్తున్నారా? ఎప్పుడు ప్రాణము పోతుందో అని తెలిసి కూడా, ఎప్పుడు ఏ క్షణంలో కుటుంబానికి దూరమైపోతామో అని తెలిసి కూడా, ఎప్పుడు నా జీవితం ముగించబడుతుందో అని తెలిసి కూడా అన్నిటిని వదులుకొనుచు ఇది ఒక్క యుద్ధము లాంటిది అని దానిని ఏ పని కొరకు ఆ యుద్ధంలోనికి ప్రవేశించినాడో ఆ పనిని, కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి అతడు వీర మరణము పొందడానికి సైతము ఆనందముతో అంగీకరించి దానిలో ప్రవేశిస్తూ ఉంటున్నాడండి. ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, అలాంటి పరిస్థితులు ఎదురవుతాయని కాదు, ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ ధైర్యముతో ఎదుర్కోవడానికి, విశ్వాసముతో జయించడానికి దేనికి భయపడకుండా అతడు ఒక యుద్ధములో పాలు పొందుతున్నటువంటి వ్యక్తిగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాడు. ఈరోజు చాలామంది మనం చూసినప్పుడు ఈ యొక్క జీవితము అనేది పూల పాన్పు అనుకుంటున్నారు, ఇది అన్ని సిద్ధపరిచిన లోకం అనుకుంటున్నారు, ఇది అన్ని నాకు అనుకూలంగా మారతాయి అనుకుంటున్నారు. ఈ క్షణము ఏమి జరుగుతుందో కూడా అది విశ్లేషణ చేయలేనటువంటి బలహీనులము మనుషులం మనం. కాబట్టి ఈ జీవితం ఈ విధంగానే ఉంటుంది అనుకోవడం. ఈరోజు కోటీశ్వరుడు కూడా చెప్పేవాడు ఈరోజు కూలివానిగా కూడా మారిపోతున్నాడు. ఈరోజు కూలివానిగా ఉన్నవాడు కోటీశ్వరుడు కూడా మారిపోలేని సందర్భములు లేవు.
అందుకే జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, మానవ జీవితము అనేది, కుటుంబ జీవితము అనేది, సమాజ జీవితము అనేది సమస్యల సుడిగుండములో నుంచే ప్రయాణం చేస్తూ ఉంటుంది. దానిని చూసి భయపడకుండా బ్రతకడమే ఒక యుద్ధములో ఉన్నటువంటి యుద్ధ శూరుని యొక్క లక్షణము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నీ జీవితమును బట్టి లేదా మన జీవితాలను బట్టి మనం ఎక్కడ కృంగిపోతూ ఉంటున్నాము, ఎక్కడ అలసిపోతూ ఉంటున్నామో, ఎక్కడా నేను దీన్ని జయించలేను అని, ఎక్కడా దీనిని ఎదుర్కోలేను అని మనము నిరీక్షణ కోల్పోతూ ఉంటున్నాము. అట్టి సందర్భంలో, అట్టి పరిస్థితుల్లో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ సమస్య పెద్దది కాదు, నీకున్న లోపము పెద్దది కాదు, నీకున్న బలహీనత పెద్దది కాదు, నీవు దీవించబడలేను అనేటటువంటి ఆలోచన పెద్దది కాదు. నీవు దానిని జయించగలవనేటటువంటి, విజయము సాధించగలవనేటటువంటి, దాన్ని ఎదుర్కొనగలననేటటువంటి ఆ ధైర్యమే నీకున్నటువంటి గొప్ప విజయము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే నీవు నేను గమనించాల్సినటువంటి సత్యం ఏంటంటే, నా జీవితము అనేది, నేను కుటుంబ జీవితము అనేది, ఈ సమాజ జీవితము అనేది, ఈ రాజకీయ పరిస్థితులు అనేటివి, ఈ మతపరమైనటువంటి ఒత్తిడులు అనేటటువంటి ఒక యుద్ధము లాంటివి, వీటిని జయించి ముందుకు సాగడమే నా యొక్క లక్ష్యము అనేటటువంటి వ్యక్తిగా నీవు నేను బ్రతకాలి అనేది ఈ వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు సాదృశ్యము. ఆయన ఈ సుడిగుండల వలయంలో చిక్కుకొని మానవ జీవితానికి విముక్తి విడుదల కలిగించడానికి ఆయన ఒక యుద్ధ శూరుని వలె పోరాడుతూ ఆయన అపవాది యొక్క క్రియలనన్నింటినీ లయపరిచి విజయము సాధించిన మరణపు ముళ్ళును విరిచివేసినటువంటి విజయశీలుడుగా ఈ లోకానికి జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు దేవుడు మన ద్వారా కోరుకుంటుంది కూడా అదే. మనిషిగా జీవించడం అంత సులువైనది కాదు, కానీ దాన్ని జయించడం కొరకే నీవు ఈ లోకంలో బ్రతుకుతున్నావు అనేది జ్ఞాపకం చేసుకొని బ్రతకాలి అనేది హెచ్చరించబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువ, ఒక మనిషిగా బ్రతకాలి అంటే అది కుటుంబ జీవితము కావచ్చు, సామాజిక జీవితము కావచ్చు, విశ్వాస సంబంధమైనటువంటి జీవితం కావచ్చు, అది పోరాటములతో కలిగి ఉన్నటువంటిది. దానిని జయించడానికే మేము ఈ లోకంలో బ్రతుకుతున్నాము అనేటటువంటి అవగాహనతో వాటిని ఎదుర్కొని విజయము సాధించేటటువంటి వ్యక్తులుగా నిలబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం నా కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇదిగో బాధపడుచున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాము. అనారోగ్యముల చేత, ఇదిగో ఈ జీవితం ఏమైపోతుంది అని ఆందోళన చేత బ్రతుకుతున్నటువంటి బిడ్డలకు నీ కృపాని కాపుదలను అనుగ్రహించి ప్రయాణాలలోను పనులలోను చేతుల కష్టార్జితములలోను వారిని దీవించి ఆశీర్వదించి దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.